రాష్ట్రంలో జల సంరక్షణకు చర్యలు చేపట్టాలని సీఎం చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. ఈ సీజన్లో పదకొండు వేల T.M.Cలకు పైగా నీరు సముద్రంలోకి వృధాగా పోయిందని, కేవలం తొమ్మిది వందల ఎనభై రెండు T.M.Cల నీరు మాత్రమే వినియోగించుకున్నట్లు చెప్పారు. భూగర్భ జలాల పెంపుపై దృష్టి సారించాలని జిల్లా కలెక్టర్లకు ఆదేశాలిచ్చారు. రెండు వేల ఇరవై ఏడు జూన్ నాటికి పోలవరం పూర్తి చేస్తామని స్పష్టం చేశారు. కలెక్టర్ల సదస్సులో జలవనరుల విభాగం ఇచ్చిన ప్రజెంటేషన్పై స్పందించిన ముఖ్యమంత్రి చంద్రబాబు జిల్లాల్లో జలవనరుల సంరక్షణ చర్యలకు అధిక ప్రాధాన్యం ఇవ్వాలని సూచించారు. వచ్చే రెండు సీజన్లలో కనీసం ఎనిమిది మీటర్లలో భూగర్భ జలాలుండేలా చూసుకోవాలన్నారు. నదుల అనుసంధానం క్లిష్టమైన లక్ష్యమని, దానికి లక్ష కోట్ల రూపాయల వ్యయమవుతుందన్నారు. కేంద్రం సహకారంతో ఎలా ముందుకెళ్లాలనేది ఆలోచిస్తామన్నారు. కృష్ణా, గోదావరి నదులను అనుసంధానం చేస్తే రాయలసీమ సస్యశ్యామలమవుతుందని సీఎం చెప్పారు. అనంతపురం, సత్యసాయి జిల్లాల్లో క్లౌడ్ బరస్ట్ వల్ల అనూహ్యంగా వర్షాలు కురిశాయన్నారు. బుడమేరు ఎగువ ప్రాంతంలోనూ వరదలు సంభవించాయన్నారు. భవిష్యత్లో క్లౌడ్ బరస్టులు ఎక్కువ జరిగే అవకాశాలున్నాయని, వాటిని ఎలా ఎదుర్కోవాలనే దానిపై పనిచేస్తున్నామన్నారు. జిల్లాల్లో కలెక్టర్లంతా నరేగా పనుల్లో చెక్డ్యాంల నిర్మాణానికి ప్రాధాన్యమివ్వాలని ఆదేశించారు. జిల్లాలో అదనంగా నీరు నిల్వ చేసేందుకు అవకాశమున్న కొత్త ప్రాంతాలను అన్వేషించాలన్నారు.
Water management is very very important. Either agriculture, industry, అదే సమయంలో డ్రింకింగ్ వాటర్. ఆల్ రిజర్వాయర్స్ కానీ కెనాల్స్ కానీ మెయింటెనెన్స్ ఒకటి, అదే సమయంలో గేట్స్ మెయింటెనెన్స్ కూడా. ప్రాజెక్టులు కట్టడం ఎంత ముఖ్యమో ప్రాజెక్ట్స్ని మెయింటైన్ చేయడం కూడా ఈక్వల్ ఇంపార్టెంట్. దురదృష్టం లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఇవి కూడా పూర్తిగా దెబ్బతిన్నాయి. కడాన గేటు కొట్టుకొని పోతే గేటు పెట్టడానికి కూడా కాంట్రాక్టర్ రాని పరిస్థితి. That is the credibility. అలాంటి సంఘటనలు చాలా జరిగాయి. అలాంటి జరగకుండా we have to protect all projects from now onwards. ఈ ఇయర్ మనం కేర్ఫుల్గా చేసాం, అన్ని రిజర్వాయర్లు ఫిల్ చేయగలిగాం. దానివల్ల కొంత ఒక సాటిస్ఫాక్షన్, ఒక వెసులుబాటు వచ్చింది. దగ్గర దగ్గర మీరు చూస్తే శ్రీశైలం నుంచి చాలా వాటర్ డ్రా చేసి సముద్రంలో పోయే నీళ్ళన్నీ కూడా రాయలసీమలో ఉండే అన్ని ప్రాజెక్ట్స్ ఫిలప్ చేయగలిగాం.
రెండు వేల ఇరవై ఏడు జూన్ నాటికి పోలవరం పూర్తి చేస్తామని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. పోలవరం పనులు వేగవంతం చేస్తున్నామని జలవనరుల శాఖ ముఖ్య కార్యదర్శి జి సాయి ప్రసాద్ తెలిపారు. పులిచింతల డ్యాం నిండుగా ఉందని, దీని నుంచి వచ్చే జూన్లో ఖరీఫ్ సీజన్కు నీళ్లు విడుదల చేస్తామన్నారు. వర్షాలు బాగా పడటం వల్ల రాష్ట్రంలో భూగర్భ జలమట్టం పెరిగిందన్నారు. ఈసారి భారీ వర్షాల వల్ల గోదావరి, కృష్ణా నదుల నుంచి ఐదు వేల ఐదు వందల టీఎంసీలు, ఇతర నదులు, వాగులు, వంకల నుంచి మరో ఐదు వేల పైచిలుకు టీఎంసీల నీరు వృధాగా పోయిందన్నారు.